తిరుమలవాస గోవింద గోవింద. లోపల స్వామివారి మంత్రం వస్తూ ఉంది, అందువలన చెప్పింది వినపడదనే ఉద్దేశంతో లోపల చెప్పకుండా ఇక్కడ చెప్తున్నాను. దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. స్వామివారిది, అమ్మవారిది, అర్చక స్వామివారు, జనార్దన ఆచార్య స్వామివారు మాకు మంచి దర్శనం చేయించారు అద్భుతంగా. మన భక్త అగ్రగణ్యులు కూడా నన్ను తీసుకుని వెళ్ళారు, మీడియా వాళ్ళు కూడా తీసుకుని వెళ్ళారు. అది ఇవాళ ఇక్కడ రావడానికి నా సంకల్పం ఏమీ లేదు, ఆయన సంకల్పం ఈయన ద్వారా జరిగింది. మనకు రోజు ఉండేది బయట సంత, but today I'm with Vasantha. Vasantharao గారు గురుజీ వెళ్దామా అన్నారు. అలాగే అన్న. మీరు వెంకటేశ్వర స్వామి విషయంలో నేను ప్లాన్ చేయను, ఫోన్ చేయను, ఆయన ప్లాన్ చేసినట్టు నేను నడుస్తాను. ఎందుకంటే ఆయన ఎవరితో అయినా చెప్పిస్తూ ఉంటాడు, అది పెద్ద తిరుపతి అయినా చిన్న తిరుపతి అయినా. సో అయితే ఇక్కడ ఈ మండపం అది చాలా బాగుంది. మనం అక్కడ మాట్లాడి ఉండాలి కానీ అవ్వలేదు. కానీ ఇప్పుడు చాలా డెవలప్ అయింది ద్వారకా తిరుమల. చాలా చాలా సంతోషం. చక్కగా ఆ మండపం నిండా దశావతారాలు, అమ్మవార్లు, ఋషులు అంతా పెట్టారు. ఇంకొక కోరిక ఏమిటంటే, ఇక్కడ ఉండే ఈవో గారి పేరేమిటి, నటరాజు గారు, వారితోనే ఇందాక మాట్లాడాం. వారి యొక్క అభిమానం చేత చక్కగా మాకు దర్శనాదులన్నీ జరిగినాయి. ప్రసాదం కూడా, వేద ఆశీర్వచనం కూడా జరిగింది. వారికి మా ధన్యవాదాలు. అది ఈవో గారికి మా విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూశాను, బ్యాగుకు 2 రూపాయలు, 5 రూపాయలు, చెప్పులకు 2 రూపాయలు. ఇవి అవసరం లేని పని, మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలని. ఫోన్లకు కూడా, ఎందుకంటే స్వామివారి ఏర్పాట్లు చేసుకున్నారు, చాలా ఆయనకు ఉంది. దేవాలయానికి రావాలంటే ప్రతిదానికి డబ్బులు అనేసరికి మన వాళ్ళు ఇంకో పక్కకి వెళ్ళిపోవడానికి మనమే ఆస్కారం కల్పిస్తున్నాం. కాబట్టి దైవ దర్శనం చేసేటప్పుడు ధనానికి ఎక్కువ ప్రాధాన్యత లేకుండా, ఇది వరకు ఎప్పుడో జీజా పన్ను కట్టి గుడికి వెళ్ళేవాళ్ళం, ఎవరు ముస్లింల పరిపాలన. ఇప్పుడు మన వాళ్ళ పరిపాలన కూడా డబ్బులు కట్టి గుడికి వెళ్తే అక్కడ గడ్డ ఉంది, ఇక్కడ అడ్డం ఉంది, ఏం పెద్ద తేడా ఏముంది కదా. అలా కాకుండా వచ్చిన వాడు ఆనందంగా సంతోషంగా, అది ద్వారకా తిరుమల కావచ్చు, పెద్ద తిరుపతి కావచ్చు, సింహాచలం కావచ్చు, డబ్బుల ప్రసక్తి లేకుండా దర్శనం అవ్వాలి. ఒకవేళ డబ్బులు మీరు పెట్టినా ప్రతి చిన్నా చితగా చెప్పులకి డబ్బులు ఏమిటండి, అది వాడేవాళ్ళు లేక ఆలోచించండి, తప్పు కదా.
తప్పు కదా.
తప్పేనండి. తప్పేనండి.
చెప్పులకు డబ్బులు ఏంటండి? నువ్వు ప్రతిదానికి డబ్బు డబ్బు అంటే ఆ బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోతాడు, అక్కడ రెడీగా ఉంటాడు ఓ తోడేలు, వీడిని క్యాచ్ చేస్తారు. కాబట్టి దేవాలయం, temple is a place for learning, not for earning. ఇది ప్రతి దేవాదాయ శాఖ అధికారి గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా చెబుతున్నాను, ఈ ఏ గుళ్ళో కూడా చెప్పులకి డబ్బులు తీసుకోవద్దు. ఏ గుళ్ళో కూడా మీరు ఈ సెల్ ఫోన్ డబ్బులు, బ్యాగుల డబ్బులు ఇది అసలు పద్ధతి కాదు. దర్శనానికి మాత్రం పెట్టి, అది కూడా వాళ్ళు ఇవ్వగలిగే వాళ్ళ దగ్గర పెట్టడం అది దోషం కాదు. ఆ డబ్బుని మంచి పనులకి, జీతాలకి వాడడం. హుండీలో ఎటు పడుతుంది, ఎలాగా స్వామివారికి బోలు మాన్యం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న వాటిని ప్రతిదానికి ప్రతిదానికి డబ్బు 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 అని దేవాలయాన్ని భక్తులకు దూరం చేయబట్టే కదా అక్కర్లేని దరిద్ర మతాలన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడైతే ఎడారి మతాలు పెరిగినాయో అక్కడ దేవాలయాలు ఉండవు. దేవాలయాలు లేకపోతే మీకు డబ్బులు కూడా ఉండవు. ఈ దేశంలో గవర్నమెంట్లు బతుకుతున్నాయంటే దాని దేవాలయాల పుణ్యం అది. అది మర్చిపోకండి. సంవత్సరానికి 2-3 లక్షల కోట్లు దేవాలయాల నుంచి వస్తున్నాయి. మన పండగల వలన మన దేవుణ్ణి నమ్మనోడు కూడా దాన్ని అమ్ముకుని బతుకుతాడు. కాబట్టి మన దేవుడు నిజమైన దేవుడు. నువ్వు దేవుడు కాదు అన్నా కూడా వాడికి అన్నం పెడతాడు. అది నిజమైన దైవం అంటే. కాబట్టి ఆ నిజమైన దైవం అయినటువంటి ఆ ద్వారకా తిరుమలేశునికి విజ్ఞప్తి ఏమిటంటే, ఆయన సన్నిధిలో ధనానికి తక్కువ ప్రాధాన్యత ఉండాలి, ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత ఉండాలి. అది దృష్టిలో పెట్టుకుని, మరొక విషయం ఏంటంటే, మీరు మండపాలు కడుతున్నారు, డెవలప్మెంట్ చేస్తున్నారు, చాలా సంతోషం. మీరు ప్రతి చోట గోవిందా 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 అనే నామం కనబడేటట్లు అక్కడ ఎటు వినపడేది చేస్తున్నారు. నమో వెంకటేశ, that's very appreciable, చాలా సంతోషం. గోవింద నామాన్ని అన్ని చోట్ల కనబడేటట్టు వినపడేటట్టు చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, అన్నమయ్య కీర్తనలో ఒక్కొక్క మొదటి పాదాన్ని అన్ని చోట్ల రాయండి. ఇతని కంటే మరి దైవము గానము ఎచ్చట వెదికిన ఇతడే. ఇలాంటి వాక్యాలు ఆ యొక్క కీర్తనలో, సంకీర్తనలో మొట్టమొదటి లైన్లు అన్ని చోట్ల రాస్తే అందరి హృదయాల్లో వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య స్వరూపం కదలాడుతూ ఉంటుంది. వాళ్ళు కదిలి ధర్మాన్ని వదిలి పక్కదారి పట్టకుండా ఉంటారు. ఇది దృష్టిలో పెట్టుకోండి. హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపే దేవాదాయ శాఖ ఉంటుంది. దేవాదాయ శాఖ ఉండాలంటే దేవాలయాలు ఉండాలి. దేవాలయాలు ఉండాలంటే హిందువులు ఉండాలి. హిందువులు ఉండాలి గుడికి రావాలంటే హిందువుల్లా ఉండాలి. అప్పుడు ధర్మం నిలబడుతుంది, దేశం నిలబడుతుంది. ఎడారి మతాలు పెరిగితే దేశం ఉండదు, ముక్కలైపోతుంది. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, దగ్గరలో చెరువు ఉంది, పోండి. గోవిందా.
గోవిందా.